చిన్నదాన్ని అనుకున్నాను ఇప్పుడు పిచ్చి దానిలో ప్రవర్తిస్తున్నావు అవును నువ్వంటే నాకు పిచ్చి ఈ వాన్ గాల్లో ఏంటి నీ ప్రవర్తన గాలి వాన నిప్పు నీరు సముద్రం ప్రళయం ఇవేవి నేను లెక్క చెయ్యను నీ మనసునే లెక్క చేస్తాను అది కావాలి నాకు ఆహా అరుణ ఇప్పుడు నాకు పెళ్ళైంది నీ ప్రవర్తన మార్చుకో నీ జీవితంలో నువ్వు స్థిరపడు ఓ ఫ్రెండ్గా ఆఖరిసారి చెప్పడానికి వచ్చాను మా అలాగా ఇంకా జీవితం నాకు కొత్త జీవితం అయ్యో బాబోయ్ నీతో పాటు నన్ను కూడా తిప్పేత్తనావు కదమ్మా రాట్నం ఎట్టు కుడికాయ ఎడంకాలు కూడా మందే కదా అన్ని మనయే అయినా కుడి ఎడమ తేడా ఉంటాయి తంగేడు పిల్లలా ఎగిరి కాలెట్ ఏటిది బావా ఆడవుడే కాలెట్టమంట్రా ఈ ఏళ్ళ ఎలాగైనా సరే నా కూతురు నేను ఇంట్లో కాలెట్టం చేస్తున్నాను కోడలుగా ఏంటన్నయ్య నీ పిచ్చి ఆడికి పెళ్ళి ఒక రోజు ముఖం కడుక్కున్నాం కదా అని ఇంకా బతుకంతా మానేస్తావా రోజు కడుక్కుంటాం కాకపోతే బ్రష్లు మారుతాం అంటే ఏంటి ఎమోషన్ రప్పించకండి నా కత్తికి బావ పేకైనా ఒకటే చెల్లి పేకైనా ఒకటే వాడేవాడు నువ్వేవచ్చు అసలు బదిలే ఏడుసే మాగా వెంటనే నరుకుతాను ఎసపునవ్వు నేను అసలు నమ్మని నాలుగు కోసి వస్తాను వచ్చిన కోడల్ని బయటికి ఎలా పంపించాలో మీరు ఆలోచించుకోండి మీకు నచ్చిన కోడల్ని లోపలికి ఎలా రప్పించాలో నేను ఆలోచిస్తాను సూపుల ముహూర్తం పెట్టాం సూపుల ముహూర్తం పెట్టి బావా ఏంటంటే ఈ రాకాలంలో మా అమ్మాయి ఎడంకంటితో మీ అబ్బాయి కుడి కంటిలోకి చూస్తే దాని బొమ్మడి గుండెల్లోకి దిగిపోద్దని బొండుమూర్తి శిలకి సీటీ తీసింది తేడా వస్తే దాని వంశాన్ని మొత్తం వండుకు తినేస్తాను సృష్టిలో అనేది ఉండదు వచ్చాడు మళ్ళీ పెళ్లి కొడుకు గిలకిచ్చక తల్లి నువ్వు చూసే చూపుల కాడు పొట్ట కరుసుకున్న కోతపిల్లలాగా అయిపోవాలి బంతే చూడు పతండి లోపలికి వెళ్ళి వద్ద దృశ్యం సూపులకి దిష్టి తగ్గులు ఆఫీస్కి వచ్చేకి మాట్లాడతాను ఓకే అమ్మాయి చూసే నాయింది

ఎల్లుండి మనం ఊటికి నువ్వు నువ్వెప్పుడు చూడు ఏంటి అలా కూర్చున్నావు ఇది ఊర్మిళ్ళ నిద్ర సచ్చి బా మలక మాట్లాడవే నీకెవరైనా ఫోన్ చేశారా చెప్పు అవే నమ్మకు అరుణ పిచ్చిది పిసాచి నువ్వే నన్ను పిశాచిని చేశావు ఇంటికి వచ్చేసావా నా ఇష్టం నువ్వెక్కడుంటావో అక్కడికి వస్తాను ఓహో కొత్త పెళ్ళాంతో ఊటీకెళ్తున్నావా ఆహా అరుణ విజయ్ చాలా ఇన్నోసెంట్ నేను ఇలా చూస్తే అప్సెట్ అవుతుంది వెళ్ళు ఆవిడ అమాయకురాలని తెలుసు నేను తెగించిన దాన్నని తెలుసు మరి దాన్ని ఎందుకు చేసుకున్నావు నువ్వు నీ నవ్వు నీ ఊపిరి నీ జీవితం అంతా నాదే నాదే మన మధ్య గాలి కూడా చొరపడ్డానికి వీల్లేదు వస్తే బతకనివ్వను అరుణ మళ్ళీ నా ముందు కనిపించావంటే నిన్ను చంపేస్తాను అరుణ అది నీ వల్ల కాదు నిన్ను చంపేస్తాను ఏంటండి ఏమైంది ఇటెవరన్నా వచ్చారా ఎవరొచ్చారండి ఎవరు లేరే విజయ చూడండి ఆఫీసులో గొడవలు ఆఫీస్లోనే వదిలేయాలి ఇంటి దాకా తీసుకొచ్చారనుకోండి ఎవరికీ మనశ్శాంతి ఉండదు ఆఫీస్ అంటే విన్నావా ఇదిగో నేను చెప్తున్నాను నాకెవరితోనూ సంబంధం లేదు కాఫీ ఆరుణ మొండిది అదేం చెప్పిన నమ్మకు నమ్మితే నమ్ము లేకపోతే లేదు మనసులో ఒకటి పెట్టుకుని కొట్టి మాట్లాడుకో నన్ను ప్రశాంతంగా మీ అలోన్ ప్లీజ్ నమ్మితే నమ్ము లేకపోతే లేదు అమ్మో అరుణ తను వచ్చిందా నేను నేను లేనని చెప్పి అబ్బా వచ్చిందేమో అనుకున్నాను తిక్క మనిషి ట్రైన్ కూడా స్పీడ్ బ్రేకర్ వేయాలని ఆలోచిస్తుంది వీలైతే ఓసారి జపాన్కి వెళ్ళి అక్కడ అగ్ని పర్వతాల్లో స్నానం చేసేద్దామా అంటుంది సముద్రంలో వాళ్ళు ఒడ్డుకే ఎందుకు వస్తాయి లోపలికి ఎందుకు అడుగుతుంది ఇంటి మీద రుబ్బురోలు పెట్టి అది దొరుకుతుంటే కింద వీ పడ్డం పడుతుంది ఆవకాయతో పాయసం చేయమంటది కాఫీ పొడితో టీ పెట్టమంటది ఇది తన ఆటోమేటిక్ బయట